దేవుడి నా దేవుడి నామానికి స్తోత్రాలు. కూడి చేరవచ్చిన అందరికీ వందనాలు. మరి ఒకసారి అవకాశం ఇచ్చిన సేవకులకు దేవునికి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయం గతించిన భాగం సగభాగాన్ని విడిచిపెట్టుకొని చదువుకున్నాం. ఈరోజు దానిలో ఉన్నటువంటి విషయాలు కొన్ని విషయాలు వాటిలో నుంచి మనం నేర్చుకుందాం. ఈ ప్రసంగి గ్రంథం అంతా కూడా భక్తుడు జ్ఞానం గురించి రాస్తా ఉన్నాడు. జ్ఞానం గురించి ఆయన చెప్తా ఉన్నాడు. ఆ జ్ఞానం గురించి చెప్తా, జ్ఞానము పురవీధుల్లో కేకలు వేస్తుంది, ఆ సంత వీధుల్లో నిలవబడి కేకలు వేస్తా ఉంది. ఓ నరులకు ఓ నరులకు మీకే నేను ప్రకటిస్తున్నానని చెప్పి జ్ఞానము వీధుల్లో నిలవబడి ఓ కేకలు వేస్తా అరుస్తుంది అని చెప్పి భక్తుడు ఇక్కడ రాస్తా ఉన్నాడు. ఎందుకు అది వీధుల్లో నిలవబడి, సంత వీధుల్లో నిలవబడి కేకలు వేయాల్సిన అవసరం ఏంటంటే, మానవులమైనటువంటి మనం జ్ఞానాన్ని పొందుకొని ఈ లోకంలో వెర్రివారుగా జీవించకుండా ఏదో పుట్టాం బ్రతకాలి కాబట్టి బ్రతుకుదాం అన్నట్లు కాకుండా మన జీవితం యొక్క పరమార్థం ఏంటో తెలుసుకొని దానిని దేవుడు ఉద్దేశానికి తగినట్లుగా ఈ లోకంలో మనం జీవించడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని పొందుకొని ఈ లోకంలో మన జీవిత యాత్రను ముగించాలన్న ఒక మంచి ఉద్దేశంతో భక్తుడు ఇక్కడ జ్ఞానం గురించి రాస్తా ఉన్నాడు. అయితే ఇరవై రెండవ వచనంలో, ఇరవై ఒకటవ వచనంలో, నీ పనివాడు శపించుట నీకు వినపడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టకము. మన పనివాడు, మన దాసుడు మనల్ని శపించకుండానట్లు మనల్ని ఏం చేయమంటున్నాడు అంటే చెప్పుడు మాటలు వినొద్దు అని చెప్పి చెప్తా ఉన్నారు. చాలా మందికి ఒక ఉన్న అలవాటు ఏంటంటే మాటలు వినడానికి బాగా ఆశ కలిగి ఉంటారు. గతించిన రాత్రి కూడా మనం చెప్పుకున్నాం, మనం వినేవారుగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది, మాట్లాడేవారుగా ఉండకూడదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. మనం ఎలా ఉండాలంట? వినేవారిగా ఉండాలి, వినుటకు వేగిరపడేవారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే ఏ మాటలు వినాలని కూడా రాత్రి మనం ధ్యానం చేసుకున్నాం. ఏం వినాలి?
దేవుని గురించినటువంటి మాటలు వినాలి అని చెప్పి రాత్రి మనం నేర్చుకున్నాం. ఇక్కడ ఏ మాటలు వినొద్దని చెప్పి భక్తుడు మనకు తెలియజేస్తున్నాడంటే చెప్పుడు మాటలు వినొద్దు. ఎందుకంటే చెప్పుడు మాటలు వినటం బట్టి మన హృదయం యొక్క అందులో ఉన్నటువంటి భావం, ఇతరుల మీద ఉన్నటువంటి అభిప్రాయం మారిపోయి వారిని మనం దూషిస్తాం, శపిస్తాం. దూషించడం, శపించడం అంటే వారి గురించి మనం వ్యతిరేకంగా మాట్లాడతాం. ఎందుకు వ్యతిరేకంగా మాట్లాడతాం అంటే వారు నిజంగా ఆ మాటలు పలికారో లేదో మనకి నిజంగా తెలియదు. కానీ ఎవరో చెప్పిన దాన్ని మనం ఆసరాగా చేసుకొని ఇతరులు ఏం చేస్తాం, తిడుతూ ఉంటాం, దూషిస్తూ ఉంటాం. మేము ఇక్కడికి వచ్చిన కొత్తలో ఇంటి ఓనర్ గారు ఆ ఊడ్చి ముగ్గేసి ఆమె రావట్లేదని చెప్పి అరు అరుస్తా ఉంది. మేము పట్టించుకోకుండా మా పని ఏదో చేస్తుంటే మా కింద ఉన్నటువంటి ఆమె, చూసారా అమ్మాయి ఊడ్చి ముగ్గేయలేదని చెప్పి మాలా మాదిగోలు కొంపలు ఉన్నట్టు ఉన్నాయి అని చెప్పి తిట్టుకుంటా వెళ్ళిపోయింది అని చెప్పి మాతో చెప్పింది. అంటే మనం అంత తీసేసిన వాళ్ళుగా ఉన్నామా అని చెప్పి గబగబా ఇంటి ఓనర్ గారికి ఫోన్ చేసి, ఏంటండి ఇలా అనేసారంట, మేము అంత లోకుగా కనపడుతున్నామా, కేసు పెడితే ఏం చేస్తారో తెలుసు కదా అని చెప్పి మేము ఆవిడ నిజంగా అన్నాదో లేదో ఆలోచించకుండా మేమేం చేసేసాం, ఆ మాట జారిపోయాం. అంటే ఆవిడ నిజంగా అన్నాదో లేదో మాకు తెలియదు, కానీ ఎవరో చెప్పినటువంటి మాటను పట్టుకొని మేము గబాలన మేము మాట వదిలేసాం. చూసారా, ఎవరో చెప్పినటువంటి మాటలు అవి మన జీవితాల్లో వారు నిజంగా అన్నారో లేదో తెలియదు. అటువంటి మాటలను పట్టుకొని మనం వారి మీద ఒక దురభిప్రాయాన్ని ఏర్పరచుకొని, ఒక చెడ్డ అభిప్రాయాన్ని ఏర్పరచుకొని వారిని మనం చులకనగా నిందిస్తూ ఉంటే వారు మరలా మనల్ని ఏం చేస్తారు, మనల్ని మన గురించి చెడ్డగా మాట్లాడతారు, శపిస్తారు. ఆ శపు శపితమైన మాటలు మనకు వినపడకుండా ఉండాలంటే మనం ఏం చేయాలి, చెప్పుడు మాటలు వినొద్దని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. చెప్పుడు మాటలకు వినేటువంటి సమయం, అవకాశం దేవుని మాటలు వినడానికి మనం వెచ్చించే వారిగా ఉండాలి. దేవుని వాక్యం మనలో ఉంటే మన జీవితాలని పవిత్రపరుస్తుంది. మనలో ఏదైనా శపితమైనది, పాపభూయితమైనది ఏదైనా ఉంటే దేవుడి మాట సబ్బు వంటిది, చాకలి వాని సబ్బు వంటిదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అది మనల్ని కడుగుతుంది. సబ్బు ఏ విధంగా అయితే బట్టలకు ఉన్నటువంటి మురికి, గిన్నెలకు ఉన్నటువంటి మురికిని పోగొడుతుందో, మనలో ఉన్నటువంటి చెడు హృదయాన్ని, చెడు అభిప్రాయాల్ని, దుర్వ్యసనాలని వాటన్నిటిని సబ్బుతో కడిగితే ఏ విధంగా అయితే శుభ్రం అయిపోతుందో దేవుని వాక్యం మనల్ని శుభ్రం చేస్తుంది. కాబట్టి చెప్పుడు మాటలకు ఇచ్చేటువంటి సమయాన్ని దేవుని వాక్యానికి మనం ఇవ్వాలి. ఆ మాటలు వినడానికి మనం వేగిర పడేవారిగా ఉండాలని చెప్పి ఇక్కడ భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. అయితే మరి మరి ఒక వచనం ఇరవై ఆరో వచనంలో, మరణము కంటే ఎక్కువ దుఃఖం కలిగించినది ఒకటి నాకు కనబడెను. మరణం కంటే ఎక్కువ దుఃఖం కలిగించేది కూడా ఉందంట. ఏంటది అని ఇక్కడ భక్తుడు సెలవిస్తున్నాడు. ఏంటది? అది వలల వంటిదై ఉరుల వంటి మనస్సు మనసును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. ఒక స్త్రీ ఆ భక్తునికి కనబడతా ఉందంట. ఆవిడ ఎలా ఉందో కూడా అక్కడ భక్తుడు వివరిస్తా ఉన్నాడు. ఎలా ఉందంట? వలల వంటిదై ఉన్నదంట. వల వంటి ఆ ఆకారం కలిగినటువంటి స్త్రీ. అంటే ఆకారం అంటే శరీర ఆకారం కాదు, కానీ భక్తునికి ఎలా కనిపిస్తుందంట ఆ స్త్రీ? ఒక వలలాగా కనిపిస్తుందంట. ఇంకా ఉరి ఉరి పెట్టేటువంటి మనస్సు కలిగినటువంటి స్త్రీ, ఇంకా బంధకములు వంటి చేతులు కలిగినటువంటి స్త్రీ. అయితే ఈ మాటలు అక్షరార్థంగా స్త్రీ గురించి రాయబడలేదు, కానీ స్త్రీ అలా ఉంది అని చెప్పి ఈ భక్తుని యొక్క ఉద్దేశం అయితే కాదు. కానీ ఏంటి దానిలో ఉన్నటువంటి ఉద్దేశం అన్ని మనం అర్థం చేసుకుంటే, అది వల వంటిది. వల ఏం చేస్తుంది? పక్షుల్ని పట్టుకుంటది, బంధిస్తుంది. అంటే మనల్ని బంధించేటువంటి పరిస్థితులు, బంధించేటువంటి మనుషులు ఈ లోకంలో ఉన్నారు. ఇంకా ఉరుల వంటి మనస్సు కలిగిన వారు. ఉరి అంటే ఉరి బిగించుకొని ఏం చేస్తుంది? మనల్ని మన ప్రాణం తీసేస్తుంది. మన ప్రాణాన్ని తీసివేసేటువంటి పరిస్థితులు మనుషులు ఈ లోకంలో ఉన్నారు. బంధించేటువంటి మనుషులు పరిస్థితులు ఈ లోకంలో ఉన్నాయి. దేని నుంచి బంధిస్తాయి? దేనిని ఉరి వంటి మనస్సుతో అవి పట్టుకుంటాయి? దేనికి అవి వలవేస్తాయి అంటే, ఎవరైతే దేవుని యొక్క భక్తి మార్గంలో దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని నమ్ముకొని దేవుని దృష్టికి యథార్థవంతుడిగా ఎవరైతే జీవిస్తా ఉంటారో ఆ కిందే రాయబడి ఉంటుంది, దేవుని దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకుందరు. ఎవరైతే దేవుని దృష్టికి మంచివారుగా ఉండడానికి ప్రయత్నం చేస్తా ఉంటారో వారిని ఆ భక్తి మార్గంలో నుంచి తప్పించేటువంటి కొన్ని పరిస్థితులు కొంతమంది మనుషులు మన జీవితాల్లో తారసపడతా ఉంటారు. అయితే జ్ఞానం కలిగినటువంటి వాడు ఆ పరిస్థితులను వివేచించి జ్ఞానముతో వాటిని అర్థం చేసుకొని వాటి నుంచి తప్పించుకుంటాడంట. ఆ ఏముందలే మన జీవితం ఇంతేలే సాగిపోద్ది అనుకున్నవాడు పాపాత్ముడు. వాడు దానిలో పడిపోయి తన ప్రాణాన్ని పోగొట్టుకుంటాడు. కాబట్టి దేవుడు మనల్ని అంగవైకల్యం గలవాడిగా చేయలేదు. శరీర సంబంధమైనటువంటి అంగవైకల్యం కాదు, బుద్ధికి పట్టినటువంటి అంగవైకల్యం, మనసుకు పట్టినటువంటి అంగవైకల్యం. దేవుడు మనల్ని అలా తయారు చేసి మీరు ఇలాగే ఉండండి అనలేదు. దేవుడు మనుషులను యథార్థంగా చేశాడు. అయితే మా మనిషే యథార్థమైనటువంటి మార్గంలో నుంచి తప్పిపోయి అతన్ని పట్టుకునేటువంటి పరిస్థితులకి దగ్గర దగ్గరగా దగ్గర దగ్గరగా వెళ్ళిపోతూ ఉన్నాడు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, అటువంటి పరిస్థితుల్లోనికి మీరు పోకుండానట్లు మీరు ఈ లోకంలో జ్ఞానము కలిగి ఉండాలి. అందుకే జ్ఞానము ఈ లోకంలో సంత వీధుల్లో నిలవబడి ఓ నరులకు ఓ నరులకు మీకే నేను ప్రకటన చేస్తా ఉన్నాను, ఇదిగో మీరు వెండిని సంపాదించుకున్నట్లు జ్ఞానాన్ని సంపాదించుకోండి, మీరు ధనాన్ని సంపాదించుకున్నట్లు జ్ఞానాన్ని సంపాదించుకోండి. ఎందుకు సంపాదించుకోవాలి జ్ఞానం, ఎందుకు సంపాదించుకోవాలి ఈ జ్ఞానం అని మనం చూసుకున్నట్లయితే, ఎందుకు సంపాదించుకోవాలంటే ఉరి వంటి మనసు కలిగినటువంటి వారి పరిస్థితుల్లో నుంచి, దేవుని యొక్క సత్యమైనటువంటి మార్గంలో నుంచి మన వల్ల మనం తప్పించుకోవడానికి మనకి జ్ఞానం కావాలి. ఈ లోక జ్ఞానం అయితే అది వ్యర్థం, కానీ ఈ లోక జ్ఞానము అనుసరించి మనం ఆ భక్తి మార్గంలో నుంచి ఆ పట్టుకునేటువంటి వారి యొక్క వ్యక్తుల నుంచి మనం తప్పించుకోలేము. కానీ దేవుని యొక్క జ్ఞానం మనకు వివేచన దయచేస్తుంది. అప్పుడు మనం ఆ పరిస్థితుల్లో నుంచి చక్కగా తప్పించుకొని దేవునికి ఇష్టలైన వారిగా మనం ఈ లోకంలో జీవించగలం. కాబట్టి ఉరి వంటి మనసు కలిగినటువంటి వారికి, బంధకముల వంటి ఆ పరి చేతులు కలిగినటువంటి వారి నుంచి మనం విడిపించబడాలంటే మనం జ్ఞానం కలిగిన వారిగా ఉండాలని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆఖరిది మూడవ మూడవ విషయం పంతొమ్మిదవ వచనంలో, పట్టణమందుండు పది మంది అధికారుల కంటే జ్ఞానం గలవానికి జ్ఞానమే ఎక్కువైన ఆధారం అని చెప్పి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. పట్టణమందు పది మంది అధికారులు ఉన్నారు ఒక ప్రక్కన, మరి ఒక ప్రక్కనేమో జ్ఞానం కలిగినటువంటి వాడు ఉన్నాడు. ఇప్పుడు జ్ఞానం కలిగినటువంటి వాడు అధికారం సంపాదించుకోగలడా? జ్ఞానం కలిగినటువంటి వాడు అధికారం సంపాదించుకోగలడా? ఒక ప్రక్కన జ్ఞానం కలిగినటువంటి వాడు ఉన్నారు, ఒక ప్రక్కనేమో ఈ లోక సంబంధమైనటువంటి అధికారం కలిగినటువంటి వాడు ఉన్నారు. ఈ అధికారం కలిగినటువంటి వాడు జ్ఞానాన్ని సంపాదించుకోలేడు, కానీ జ్ఞానం కలిగినటువంటి వాడు అధికారాన్ని ఏం చేయొచ్చు? సంపాదించుకోవచ్చు. ఉదాహరణకి మనం బైబిల్ గ్రంథంలో చూసుకుంటే యోసేపు భక్తుడు ఉన్నాడు. యోసేపు ఆయన అన్నల వలె జీవించలేదు. అన్నలు చేసేటువంటి ప్రతి చెడు కార్యమును గురించి తీసుకొచ్చి ఎవరికి చెప్పేవాడు? తండ్రికి చెప్పేవాడు. అటువంటి నీతి కలిగినటువంటి జీవితాన్ని యోసేపు ఈ లోకంలో జీవిస్తా ఉన్నాడు. దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వాడు యోసేపు. ఆయన అన్యజనులు, అన్యరాజు ఏలేటువంటి ఆ ప్రాంతానికి బానిసగా కొనిపోబడ్డాడు. ఆ కొనిపోబడినటువంటి అక్కడ యోసేపు జ్ఞానం కలిగి ఆ రాజుకు వచ్చినటువంటి కలభావాన్ని చెప్పడం ద్వారా దేవుడిచ్చినటువంటి ఆ జ్ఞానాన్ని బట్టి యోసేపు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు?
ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళిపోయాడు. ఎక్కడో ఆ బానిసత్వంలో జైల్లో ఉన్నటువంటి వాడు కేవలం దేవుడిచ్చినటువంటి జ్ఞానంతోనే ఆయన ఎక్కడికి వెళ్ళిపోయాడు? అధికారంలోనికి వెళ్ళిపోయాడు. మరి ఒక భక్తుడు దానియేలు భక్తుడిని మనం జ్ఞాపకం చేసుకోగలం. ఆయన కూడా చెరపట్టబడి వెళ్ళినటువంటి వాడే, ఆయన కూడా బానిసగా చేయబడినటువంటి వాడే. ఆయన కూడా కలభావాన్ని చెప్పి, ఇదిగో ఈ కలలను వివరించడానికి నా శక్తి సరిపోదు, నా జ్ఞానం సరిపోదు, కానీ ఈ కలల భావాన్ని చెప్పడానికి నాకు దేవుని సహాయం కావాలి, వీటిని దేవుడు మాత్రమే చెప్పగలడని చెప్పి దేవుడిచ్చినటువంటి జ్ఞానంతో ఆ రాజుకు వచ్చినటువంటి కలభావాన్ని చెప్పడం ద్వారా దానియేలు ఎక్కడికి వెళ్ళిపోయాడు? ఆ స్థానంలో ఉన్నతమైన స్థాయికి వెళ్ళిపోయాడు. చూచారా, ఈ లోకంలో అధికారం ఉంటే మనం జ్ఞానాన్ని పొందుకోలేం, కానీ ఏది ఇచ్చినా ఆ జ్ఞానాన్ని పొందుకోలేం. కానీ అయితే జ్ఞానాన్ని కలిగి ఉంటే మాత్రం అధికారాన్ని మనం ఏం చేయొచ్చు? పొందుకోవచ్చు. అందుకు యోసేపు భక్తుడే ఉదాహరణ, దానియేలు భక్తుడే మనకి ఉదాహరణ. అయితే ఆ జ్ఞానాన్ని మనం ఎలా పొందుకోగలం? దానిని ఈ లోకంలో మనం డబ్బిచ్చి కొనుక్కోవచ్చా? డబ్బిస్తే ఎక్కడైనా జ్ఞానము దొరుకుతుందా ఈ లోకంలో? మంగళగిరిలోనో ఎక్కడో ఒక షాప్ ఉంది. ఏంటి ఆ షాప్ అంటే, కొన్ని గింజలు అమ్ముతారు ఆ షాప్లో. ఆ గింజలు తింటే తెలివితేటలు పెరుగుతాయి అని చెప్పి చక్కగా ఒక ఫ్లెక్సీ వేసి అక్కడ బోర్డు పెట్టి ఉంటుంది. మనం కూడా ఈ ప్రయత్నం చేస్తే మంచిదేమో తెలివితేటలు పెరగడానికి. చూచారా, ఈ లోకంలో మనం డబ్బులు ఇచ్చి తెలివితేటల్ని జ్ఞానాన్ని సంపాదించుకోలేము, అవి దేవుడు దయచేస్తే తప్ప. కాబట్టి ఈ ఈ జ్ఞానాన్ని మనం ఎక్కడి నుంచి పొందుకోవచ్చు? డబ్బిచ్చినా పొందుకోలేం, ప్రశస్తమైనటువంటి రత్నములు ఇచ్చినా మనం పొందుకోలేం. అయ్యే మాటలు భక్తుడైనటువంటి యోబు చెప్తున్నాడు. యోబు ఇరవై ఎనిమిదవ అధ్యాయం,
అయితే
యోబు ఇరవై రెండు ఇరవై ఎనిమిది పన్నెండవ వచనం నుంచి, అయితే జ్ఞానము ఎక్కడ దొరుకును, వివేచన దొరుకు స్థలం ఎక్కడ ఉన్నది అని చెప్పి ఇరవయో వచనంలో కూడా, అట్లయినా జ్ఞానం ఎక్కడి నుండి వచ్చును, వివేచన దొరుకు స్థలం ఎక్కడ ఉన్నది, ఎక్కడ దొరుకుతుంది ఈ లోకంలో జ్ఞానం వివేచన అని చెప్పి భక్తుడు ప్రశ్న వేసి ఆ తర్వాత పదమూడవ వచనం నుంచి దాన్ని అంటున్నాడు, ప్రాణులున్న దేశంలో అది దొరకదు.
అయితే వివేచన
ప్రాణులున్న అటువంటి దేశం అంటే ఏంటది? భూమి మీద. భూమి మీద జ్ఞానం వివేచన అనేది ఎక్కడా కూడా దొరకదు అని చెప్పి భక్తుడు చదివిస్తా ఉన్నాడు. ఆ తర్వాత పద్నాలుగో వచనంలో, అగాధము అది నాలో లేదన్ను, సముద్రము నా యొద్ద లేదన్ను. అగాధములో కూడా లేదంట, సముద్రంలో కూడా లేదంట. అయితే మరి ఎక్కడ దొరుకుతుంది? ఆ తర్వాత పదిహేనవ వచనంలో, సువర్ణము దానికి సాటి అయినది కాదు, దాని విలువ కొరకై వెండి తోచరాదు, అది ఓఫీరు బంగారంకైనను విలువగల గోమేధికైనను నీలముకైనను కొనబడినది కాదు. అంటే ఈ లోకంలో ప్రశస్తమైనటువంటి బంగారానికి ఆ ఫేమస్ ఏంటంటే ఓఫీరు బంగారం అని చెప్పి ఆ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. అంటే ఈ లోకంలో ఉన్నటువంటి ప్రశస్తమైనటువంటి బంగారం ఇచ్చినా కానీ ఆ అది జ్ఞానానికి వివేచనకు సాటి రాదు. అయితే మరి ఎక్కడ దొరుకుతుంది? పగడముల పేరు స్ఫటికముల పేరు దాని ఎదుట ఎత్తకూడదు అని చెప్పి భక్తుడు ఈ లోకంలో శ్రేష్టమైనవి ఏమిచ్చినా కానీ ఈ లోకంలో మనకు జ్ఞానం దొరకదు. అది బంగారం ఇచ్చినా స్ఫటికం ఇచ్చినా ఇంకా దానికి మించినవి ఏది ఇచ్చినా కానీ జ్ఞానం ఈ లోకంలో దొరకదని చెప్తూ ఇరవై ఎనిమిదో వచనంలో చెప్తా ఉన్నాడు. మరియు యెహోవా యందు భయభక్తులే జ్ఞానమనియు దుష్టత్వం విడుచుటయే వివేకమనియు ఆయన నరులకు సెలవించెను. ప్రశ్న యోబు భక్తుడే వేశాడు, జవాబు కూడా ఆయనే చెప్తా ఉన్నాడు. నాకు జ్ఞానం ఎక్కడ దొరుకుతుంది, వివేచన ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి ఆయన ప్రశ్న వేస్తా ఉన్నాడు. ఈ జ్ఞానం వలన కలిగేటువంటి మేళ్లు ఇందాక మనం చెప్పుకున్నాం. జ్ఞానం కలిగి ఉంటే ఉరి వంటి పరిస్థితుల నుంచి మనుషుల నుంచి మనం తప్పించుకోగలమని చెప్పి, జ్ఞానం మనం కలిగి ఉంటే చెప్పుడు మాటలకు మనం సమయం ఇవ్వకుండా, వారికి స్థానం ఇవ్వకుండా మన వల్ల మనం దేవుని యొక్క ఇష్టలైనటువంటి వారి జాబితాలో మనం చేర్చుకోవచ్చు. కాబట్టి జ్ఞానం ఘోషిస్తా ఉంది అని చెప్పి మనం నేర్చుకున్నాం. ఇంతటి ఆ మేలైనటువంటి జ్ఞానాన్ని మనం ఎక్కడ పొందుకోగలమంటే ఇరవై ఎనిమిదవ వచనంలో భక్తుడు చెప్తున్నాడు, యెహోవా యందు భయభక్తులే జ్ఞానం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానం అని చెప్పి భక్తుడు సెలవిస్తా ఉన్నాడు. గతించిన దినాల్లో మనం చెప్పుకున్నాం భయము భక్తి గురించి. భయం అంటే ఏంటి? దేవుడు చెప్పినట్లు చేయడం. ఆ భయం అంటే దేవుడు వద్దన్నది మానేయటం, భక్తి అంటే దేవుడు చెప్పింది చేయటం అని చెప్పి మనం నేర్చుకున్నాం. భయము అంటే అమ్మో మనం స్కూల్లో పిల్లలు ఆ టీచర్కి భయపడినట్లు ఇక్కడ దేవుని ముందుట వేసేటువంటి వేషం కాదు. భక్తి అంటే కొంతమంది అతి వినయం టీచర్ల దగ్గర ఆ వారు పనిచేసేటువంటి సార్ల దగ్గర చూపించినట్టు దేవుని యొద్ద ప్రదర్శించేటువంటిది కాదు. అది భయము భక్తి. ఆ భయము భక్తి కలిగి ఉంటే మనం దేవుని యందు జ్ఞానం కలిగినటువంటి వారమని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి ఈ భయము భక్తి అనేది దేవునికి మనం ఇష్టపూర్వకంగా నేను ఇలా ఉంటాను, ఇదిగో నీవు నాకు సెలవిచ్చావు కాబట్టి ఇక నుంచి నేను దాన్ని చేయను, ఇక నుంచి ఆ మనిషితో మాట్లాడను, ఇక నుంచి నేను ఆ పని చేయను, ఇక నుంచి నేను దానికి దూరంగా ఉంటాను, నీవు చూడొద్దన్నావు కాబట్టి నేను చూడను అని మనకు మనం మనల్ని మనం సిద్ధపరచుకొని దేవునికి చూపించేటువంటి ఒక విధేయత, భయము భక్తి అనేది. కాబట్టి ఎవరైతే తమను తాము నేను దేవుని మాటకు లోబడతాను, దేవుడు నాకు ఇలాగున సెలవిచ్చాడు కాబట్టి నేను ఇలా చేస్తాను అని చెప్పి ఎవరైతే తమను తాము సిద్ధపరచుకొని ఆ సిద్ధపడినటువంటి హృదయాన్ని దేవునికి అప్పగించుకుంటారో అదే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం అని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. కాబట్టి అటువంటి భయభక్తులు దేవుని యెడల మనం కలిగి దానిలో ఉన్నటువంటి మేలులను మనందరం పొందుకొని దేవుని చేత ఆశీర్వదించబడదుము గాక. ఆమేన్. హల్లెలూయా. చక్కని మాటలు వివరించిన సజీవ్ గారికి మీకు నేను వందనాలు తెలియజేసుకుంటున్నాను. మరి సమయం హల్లెలూయా. హల్లెలూయా.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చక్కని మాటలు అందించినటువంటి సజీవకుల హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఆ చివరి మాట ఒకటి చదవండి నాన్న, ఇరవై తొమ్మిదవ వచనం.
అదేమనగా వెయ్యి ఒకటి ఇది ఒకటి మాత్రము
ఆ ఇది ఒక్కటి మాత్రము నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించిన గాని వారు ఈ విధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
నేను కనుగొంటిని, ఏమనగా దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించును గాని వారు వివిధమైన తంత్రములు కల్పించుకొని ఉన్నారు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గమనించండి ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరు మనం ఏమనుకుంటాము? ఒక మాట, నేను యథార్థవంతుడిని, నేను యథార్థవంతుడను అని మనం బ్రతుకుతూ ఉంటాం. ఇది వాస్తవం. అయితే ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, నరులనంట యథార్థవంతులుగానే పుట్టించాడట. అంటే యథార్థవంతులుగా పుట్టిస్తే ఈ నరులకు ఏమైంది మరి? దేవుడు యథార్థవంతులుగా పుట్టించాడు, మరి నరులకు ఏమైంది? యథార్థతను ఎందుకు విడిచిపెట్టేశారు? కారణం ఏంటంటే వీరు తంత్రములు కలిగిన వారిగా మారటానికి కారణం ఏంటంటే వీరి ఆశలే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అవునా కదా? ఆయు తంత్రములు కలిగి ఉన్నారన్నాడు.
ఆయు తంత్రములు కలిగి కల్పించుకొని ఆయన నరుడు యథార్థవంతులుగా పుట్టించును గాని వారు ఈ విధమైన ఆ
వారు వివిధమైన వివిధమైన తంత్రములు కల్పించుకుని ఉన్నారు.
తంత్రములు కల్పించుకొని ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, అంటే మానవుడు యథార్థవంతుడే కానీ వాడి ఆశను బట్టి, వాడి కోరికను బట్టి, వాడి ఆలోచన బట్టి అనేకమైనటువంటి తంత్రములు కలిగి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు. దేవునికి దూరం అయిపోయి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా గమనించినట్లయితే సాతానికి దగ్గరవుతూ ఉన్నాడు ఆ తంత్రముల వలన. ఎందుకంటే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఏం కోరుకుందంటే మానవుడు మానవుడు యథార్థవంతుడుగా ఉండాలి. మానవుడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా ప్రేమ కలిగిన వాడై ఉండాలి. మానవుడు నన్ను స్తుతించేటువంటి వాడిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ మానవుడు ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆయు తంత్రములు గలవాడి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా మీరు గమనించినట్లయితే యథార్థతను విడిచిపెట్టేస్తున్నాడు, తన భక్తిని విడిచిపెట్టేస్తున్నాడు, తన మంచి సహవాసాన్ని కూడా చాలా మంది ఏం చేస్తూ ఉంటారు, ఒక్కోసారి మంచి సహవాసాన్ని కూడా ఏం చేస్తారు, విడిచిపెట్టేస్తారు. వారికి ఉన్నటువంటి తంత్ర ఆ యొక్క ఆలోచనల బట్టి ప్రేమటువంటి దేవుని బిడ్డలారా మీరు గమనించినట్లయితే నలురు హృదయం అంటే ఎప్పుడు కేవలము చెడ్డదై ఉన్నదంట. నలురు హృదయం ఎప్పుడు చెడ్డదేనంట, మీరు గమనించండి. అందుకని అంటున్నాడు, నా కుమారుడు నీ హృదయము నాకిమ్ము, నీ హృదయం కనుక నాకు ఇస్తే నేను నీలోనికి వస్తాను, నీ తంత్రములను నువ్వు మానుకొని యథార్థవంతుడిగా అయిపోతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ తంత్రములు మానేస్తావు అంతే, నువ్వు యథార్థవంతుడు అవుతావు. నువ్వు యథార్థవంతుడు అయినప్పుడు నీకు హృదయ శుద్ధి వచ్చేస్తుంది. నీకు హృదయ శుద్ధి వచ్చినప్పుడు నువ్వు దేవుని చూడగలుగుతావు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం అన్నాడు, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. నువ్వు దేవుని చూడాలి అంటే నీకు హృదయ శుద్ధి కావాలి. నిన్ను యథార్థవంతుడుగానే పుట్టించాడు. కానీ ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క తంత్రములు అంటే సాతాను తంత్రములు మనం ఎరిగిన వారము కాము అన్నాడు అపోస్తుడైనటువంటి పౌలు. ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, వాడు ఒక తంత్రం వేసాడంటే, ఒక మంత్రం నీకు ఏం చేశాడంటే అసలు క్షణంలో మారిపోతావు. దాని వైపు ఎక్కువ చూస్తావు, దేవుని వైపు ఎక్కువ చూస్తావు. చెప్పండి. ఇప్పుడు నేను ఒక విషయం ఒక విషయం చెప్తాను, మీరు గమనించండి. బంగారానికి రాగి కలిపితే గట్టిగుండిద్దా? బంగారం బంగారంగా ఉంటే గట్టిగుండిద్దా?
రాగి కలిపితేనే గట్టి. రాగి కలిపితేనే గట్టి.
రాగి కలిపితేనే గట్టిగుండిద్ది. బంగారం బంగారంగా మనం చూస్తే మంచి శ్రేష్టమైన బంగారం కదా, ఏమైంది లాగితే తెగిపోయింది. ఈ రోజున కల్పితం కల్పిస్తేనే ప్రజలు ఆకర్షించబడతారు. అర్థమైందా? నేను చెప్పేది బాగా అర్థం చేసుకుంది. ప్యూర్ ఆ బంగారం అనుకో, ఏమైతుంది?
తెగిపోయింది.
తెగిపోయిద్ది, అది స్ట్రాంగ్ గా ఉండదు. నేను ఎందుకు చెప్తానంటే ఈ రోజు కల్పితాలకి జనాలు ఎక్కువ ఇదైపోతున్నారు, కానీ ఉన్నది ఉన్నట్లు వాక్యములు ఉన్నదానికి ఎవరు కూడా విధేయులు అవటం లేదు. ప్రేమటువంటి దేవుని బిడ్డలు, సాతాను అనేకమైన తంత్రములు కలిగిన వాడై ఉండి మానవుని యొక్క యథార్థతను చెడగొడుతూ ప్రేమటువంటి దేవుని కూడా దేవునికి దగ్గర అవ్వకుండా మానవుణ్ణి దూరం చేస్తూ ఉన్నది. అయితే దేవుడు ఏమన్నారు? ఎలా పుట్టించాడు చెప్పండి? యథార్థవంతులుగానే పుట్టించాడు. మరి ఆ యథార్థత ఎక్కడ కోల్పోతున్నారంటే వాడు ప్రేమిటువంటి దేవుని పిల్లరా. అయితే సాతాను అనేకమైన తంత్రములు వీడి ముందు ప్రదర్శిస్తున్నాడు కాబట్టి ఆ తంత్రములో పడిపోయి ప్రేమిటువంటి దేవుని పిల్లరా అనేక మంది యథార్థతను కోల్పోతున్నారు, అనేక మంది భక్తిని కోల్పోతున్నారు. ప్రేమిటువంటి దేవుని బిడ్డలారా, నేను చెప్తున్నాను, వారి తంత్రములో పడకోకుండా మన యథార్థతను మనం కాపాడుకొని ప్రభు వైపు చూడాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభు వైపు నువ్వు చూచినప్పుడు ప్రభు నీకు కావాల్సిన దీవెనను, నీకు కావాల్సిన ఆశీర్వాదమును ఆయన అనుగ్రహిస్తాడు తప్పనిసరిగా. ప్రేమటువంటి దేవుని బిడ్డ, నేను చెప్తున్నాను, మీ యథార్థతను విడిచిపెట్టవద్దు. యథార్థతను మీరు కాపాడుకోండి. అందుకని దేవుడు మనల్ని యథార్థంగా యథార్థవంతులుగానే పుట్టించును. కానీ మరి మనం సాతాను ఆ తంత్రములో పడిపోయి మనం కూడా ఏమైపోతున్నాం? అనేకమైనటువంటి తంత్రములు కలిగినటువంటి వారిగా మారిపోతున్నాం. అలా మారకోకుండా ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, దేవుని చూడాలంటే, దేవునికి దగ్గర అవ్వాలంటే ప్రేమటువంటి దేవుని బిడ్డలారా, మన యథార్థతను విడిచిపెట్టకుండా మనం ముందుకు కొనసాగించబడదాం. దేవుడు మనందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మాటలు చెప్పిన పాస్టర్ గారికి, మరి సజీవ్ గారికి నాకు రెండు వందనాలు తెలియజేసుకుంటున్నాను.